తిరుపతి మహానగరంలో SFI విద్యార్థులు రోడ్డెక్కారు. 2 రోజుల క్రితం SFI స్టూడెంట్ యూనియన్ లీడర్లకు సంబంధించిన వారిని కిడ్నాప్ చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్వి యూనివర్సిటీ ప్రకాష్ భవన్ వద్ద మోహన్ యూనివర్సిటీకి సంబంధించి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్లకార్డులు ప్రదర్శించారు. తమ యూనియన్ లీడర్లను కిడ్నాప్ చేసిన వారిలో కేవలం 13 మందిని మాత్రమే అరెస్ట్ చేశారని, మిగిలిన 7గురిని సైతం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. తమకు న్యాయం జరగకపోతే నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. SFI విద్యార్థుల ధర్నాపై మరింత సమాచారం మా ప్రతినిధి జేజీరామ్ అందిస్తారు.
విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేసి విపరీతంగా కూడా బాధించారనేటువంటి ఒక నెపంతో కూడా ఆ యొక్క యూనివర్సిటీ నిబంధనలను పూర్తిగా కూడా రద్దు చేయాలనేటువంటిది SFIకి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ధర్నా అయితే నిర్వహిస్తుంది. ప్రస్తుతం మనం ఈ యొక్క ప్రకాష్ భవనం ఎక్కడైతే ఉందో ప్రకాష్ భవనం ఎదుట వద్ద ఉన్నాము. ఈ యొక్క ప్రకాష్ భవనం ఆ ఎదుట కూడా ఈ SFIకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘం నాయకులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ గుమికూడినట్లు మనకు తెలుస్తుంది. అంటే ఈ యొక్క మోహన్ బాబుకు సంబంధించినటువంటి యూనివర్సిటీలో ఫీజులు దోపిడీ పైన ప్రశ్నిస్తే SFI జిల్లా కార్యదర్శి అక్బర్, జిల్లా ఉపాధ్యక్షులు వినోదులను కిడ్నాప్ చేసి రౌడీ మూకలను అరెస్ట్ చేయాలి. అంటే మచ్చు విష్ణు, మోహన్ బాబులపై కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి. ఫీజుల దోపిడీ నుంచి విద్యార్థులను కాపాడి అక్రమ మోహన్ బాబు యూనివర్సిటీని గుర్తింపును పూర్తిగా రద్దు చేయాలనేటువంటిది పెద్ద ఎత్తున కూడా బ్యానర్లు పెట్టుకొని ఈ యొక్క మోహన్ బాబు యూనివర్సిటీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే మరో బ్యానర్లో మనం చూసుకున్నట్టయితే ఆ కిడ్నాప్ గురైనటువంటి విద్యార్థి నాయకులపైన అక్రమ కేసులు ఎత్తివేయాలనేటువంటిది, మరోవైపు మోహన్ బాబు యూనివర్సిటీని తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలనేటువంటిది, మరోవైపు చూసుకున్నట్టయితే కిడ్నాప్ గురైన విద్యార్థి నాయకులపై అక్రమ కేసులు పూర్తిగా ఎత్తివేయాలి, మోహన్ బాబు యూనివర్సిటీకి విద్యార్థుల హక్కులను స్వేచ్ఛను కాపాడాలి, బౌన్సర్ల నుంచి రక్షణ కల్పించాలనేటువంటి పెద్ద ఎత్తున కూడా ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తూ ఎస్వి యూనివర్సిటీ ప్రకాశం భవనం వద్ద కూడా వీరందరూ గుమికూడి తమ యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలనేటువంటి పెద్ద ఎత్తున డిమాండ్ చేసేటువంటి సిచ్యువేషన్. సార్ చెప్పండి, మీ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటి, మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి, ఎందుకు ఇలాగ చేస్తున్నారు?
ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ SFI నాయకుల్ని కిడ్నాప్ చేసింది. ఇది చాలా దుర్మార్గమైంది. మోహన్ బాబు గోండాగిరి చేస్తూ ఉన్నాడు తిరుపతి నగరంలో. ఈ గోండాగిరి చెల్లదని ఈరోజు విద్యార్థి సంఘాలు నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. ఈరోజు అధిక ఫీజులు అడ్డగోలుగా వసూలు చేస్తున్నారని విద్యార్థి సంఘాలన్నీ నిరసన తెలియజేస్తూ ఉంటే ఈ నిరసన తెలియజేసినందుగా కిడ్నాప్ చేసామని అడుగుతా ఉన్నాం. ఇదేనా నువ్వు విద్యా సంస్థల్లో విద్యాబుద్ధులు నేర్పుతున్నది అని మోహన్ బాబుని అడుగుతా ఉన్నాం. 13 మందిని అరెస్ట్ చేశారు. మోహన్ బాబుని, మంచు విష్ణుని ఎందుకు అరెస్ట్ చేయలేదని మేము పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే మోహన్ బాబుని, మంచు విష్ణులు కూడా, వీళ్ళు A2లు A3లుగా ఉన్నారు, వీళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 13 మందిని అరెస్ట్ చేసిన వాళ్ళల్లో 8 మందిని మాత్రమే రిమాండ్కి పంపారు.
ఇది అయిపోగానే చెప్పారా?
మిగిలినటువంటి 5 మందిని కూడా వెంటనే రిమాండ్ పంపాలని కోరుతా ఉన్నాం.
ఇది అయిపోగానే 9 PM bulletin ఉందంట, రికార్డ్ చేయమని.
ఈ అధిక గతంలో అడ్డగోలుగా 26 కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి అధికంగా వసూలు ఆ ఫీజుల్ని వెంటనే చెల్లించాలా?
మిగతా ఆయన చదువుతారు.
ఉన్నత విద్యా మండలి సూచించిన విధంగా ఈ యూనివర్సిటీని రద్దు చేయాలని ఉన్నత విద్యా మండలి సూచించింది. రద్దు చేయడం కాదు, యూనివర్సిటీని స్వాధీనం చేసుకోవాలని విద్యార్థి సంఘాలు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
రైట్ అండి. మహిళలకు సంబంధించినటువంటి విద్యార్థి నాయకులు కూడా ఉన్నారు. మేడం, మీ ప్రధాన డిమాండ్ ఏంటి అంటే యూనివర్సిటీని పూర్తిగా రద్దు చేయాలనేటువంటిది కూడా మీరు కోరుతూ ఉన్నట్టున్నారు. ఇవాళ మళ్ళీ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది.
ఈరోజు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల దగ్గర ఫీజు అధికంగా వసూలు చేస్తున్నారని మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే దారిలో మా విద్యార్థి సంఘాల నాయకుల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. కిడ్నాప్ చేసిందే కాక వాళ్ళని చిత్రహింసలు పెట్టారు, కొట్టారు, అన్నీ చేశారు. అయితే మా డిమాండ్ ఏంటంటే, ముఖ్యంగా మా డిమాండ్ ఏదైతే మోహన్ బాబు గారు ఉన్నారో, మోహన్ బాబు గారు మంచు విష్ణు గారు వారి యొక్క ఆధీనంలోనే ఇది జరిగింది కాబట్టి వాళ్ళని కూడా వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎవరైతే 13 మంది దొరికారో బౌన్సర్స్, వాళ్ళతో పాటు మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి.
ప్రసన్న కుమార్ SFI రాష్ట్ర కార్యదర్శి.
అరెస్ట్ చేసి కాలేజ్ గుర్తింపు ఏదైతే ఉందో ఆ గుర్తింపుని రద్దు చేయాలి.
మోహన్ బాబు యూనివర్సిటీ అధిక ఫీజులు వ్యతిరేకంగా గత 2 రోజుల క్రితం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడానికి వెళుతున్నటువంటి SFI జిల్లా కార్యదర్శి అక్బర్, ఎస్వి యూనివర్సిటీ నాయకుడు వినోద్లను
లేదంటే ప్రభుత్వం ఆ కాలేజ్ని, యూనివర్సిటీని ఆధీనంలోకి, ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలనేది మా ముఖ్య డిమాండ్.
మేడం, ఇప్పటికే 13 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది.
ఇద్దరిని కిడ్నాప్ చేయడం అత్యంత వారి మీద దాడి చేయడం దుర్మార్గకరమైనటువంటిది.
అది ప్రెస్ media ముందు కూడా వాళ్ళని ప్రవేశపెట్టారు.
ఇప్పటికే పోలీసులు ఎవరైతే కిడ్నాప్కి పాల్పడ్డారో వాళ్ళ మీద 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఇంకా కొంతమంది ఉన్నారు అనేటువంటిది పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ఎవరున్నారు అనుకుంటున్నారు, వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? ఇంకా
8 మందికి రిమాండ్ పెట్టడం జరిగింది.
మొత్తం 20 మంది బౌన్సర్స్, వాళ్ళలో 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
మోహన్ బాబుని అలాగే మంచు విష్ణుని ఈ కిడ్నాప్ కారకులైనటువంటి వీళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
అరెస్ట్ చేసిన 13 మంది పోగా ఇంకొక 7 మంది బౌన్సర్స్ ఉన్నారు. అదేవిధంగా మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు కూడా ఈ ఏదైతే ఈ కిడ్నాప్ ఉందో అందులో పాత్ర వహించినటువంటి వాళ్ళు కనుక వీళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయాలనేది మా SFI ముఖ్య డిమాండ్.
ఈరోజు మేము మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థి సంఘాలు చేసిన తప్పేమిటి? మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు.
అదే కాకుండా ఫీజులు అధికంగా వసూలు చేశారు. ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని పీల్చి పిప్పి చేసి తింటున్నారు.
అడ్డగోలుగా 26 కోట్ల రూపాయల ఫీజుల్ని విద్యార్థుల దగ్గర నుంచి అక్రమంగా తల్లిదండ్రుల యొక్క మాన ప్రాణాల్ని పీల్చుకుని తాగారు.
కాబట్టి ఏవైతే 26 కోట్ల రూపాయలు ఫీజులు అధికంగా వసూలు చేశారో ఆ ఫీజులను కూడా వెంటనే తక్షణమే ప్రభుత్వానికి అందించాలి.
వాటిని వెనక్కి ఇవ్వండి అని కోరితే తప్ప అని అడుగుతా ఉన్నాం. కోరితే కిడ్నాప్ చేస్తారా అని అడుగుతా ఉన్నాం.
ఏదైతే విద్యార్థులు ఆ ఫీజులు కట్టారో ఆ విద్యార్థులకి ఆ ఫీజులు రిటర్న్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇదేనా మీరు విద్యాబుద్ధులు, మీ విద్యా సంస్థలు ఇదేనా మీరు నేర్చుకుందా అని అడుగుతా ఉన్నాం.
అంటే SFI నాయకులకు సంబంధించినటువంటి అక్బర్, అదేవిధంగా వినోద్, వీళ్ళిద్దరినీ కూడా ఈ యొక్క ఎవరైతే కిడ్నాప్లు గురి చేశారో వాళ్ళ దగ్గర నుంచి కాపాడాలని చెప్తున్నారు.
ఇదేనా మీరు ఇంతకాలం ఒక గొప్ప నటుడుగా పద్మశ్రీగా పొంది ఇదేనా మీరు నేర్చుకున్నది అని అడుగుతా ఉన్నాం. అందుకనే మోహన్ బాబు గారు వెంటనే మీరు ఏదైతే అధిక ఫీజులు వసూలు చేశారో దాన్ని వెంటనే వెనక్కి ఇప్పించే విధంగా ప్రభుత్వం కూడా ఆ విధమైన చర్యలు చేపట్టాలని SFI ఇతర విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
కాపాడినటువంటి తర్వాత మోహన్ బాబు అదేవిధంగా విష్ణు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయాలనేటువంటి ఒకటి. అంతేకాకుండా 26 కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి కూడా పూర్తిగా కూడా వీళ్ళు వసూలు చేయడం జరిగింది.
మోహన్ బాబుని, విష్ణుని వెంటనే అరెస్ట్ చేయాలా?
వీరి 26 కోట్ల రూపాయలు తిరిగి చెల్లించాలనేటువంటిది ప్రధాన డిమాండ్గా కూడా వీళ్ళు కోరుతున్నారు.
యూనివర్సిటీని రద్దు చేయడం కాదు, యూనివర్సిటీని ప్రభుత్వమే స్వాధీనం చేసి ఎస్వి యూనివర్సిటీకి అనుబంధంగా నడపాలని విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నారు.
ప్రస్తుతం ఆ ఎస్వి యూనివర్సిటీ వద్ద ఉన్నటువంటి ప్రకాష్ భవనం వద్ద నుంచి వాళ్ళ యొక్క నిరసన అయితే కొనసాగిస్తూ ఉన్నారు. కెమెరామెన్ వరప్రసాద్తో జేజీరామ్, metro tv Tirupati. SFI విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేసి విపరీతంగా కూడా బాధించారనేటువంటి